కేసులు మాకు మద్దతు వారికా ఇదెక్కడి న్యాయం పార్టీ వారిని కాదని వైకాపా వారికి సపోర్టు తగునా అంటూ పులివెందుల టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వేంపల్లి మండల టీడీపీ నాయకులు వాపోయారు.
ఈరోజు రేషన్ షాప్ డీలర్ల విషయమే మేము పులివెందులకు రావడం జరిగింది. అంతకంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారి ఎలక్షన్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిద్రాహారాలు మాని పనిచేసిన కార్యకర్తలే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ ఆయన కోసం ఎంతో కృషి చేసినారు. మా మీద రౌడీ షీట్ ఉంది, ఎన్నో కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వచ్చినట్టే మా మీద ఎన్నో జరిగినాయి. ఆయన ఎలక్షన్లు అయితే ఎప్పుడూ తిన్నన్ని తిట్లు దెబ్బలు కూడా తిన్నాం పోలీసులతో. ఇదంతా చేసింది ఆయన మర్చిపోయినట్టున్నాడు. ఆయన సతీమణి ఉమ్మక్క అయితే 2 నెలలు మేము ప్రచారం తిరిగినాము. వేంపల్లెలో దాదాపు 1200 సభ్యత్వాలు మేమే చేయించాం. పార్టీ ఆఫీస్ తరఫున 1200 సభ్యత్వాలు చేయించాం. కానీ ఆయన వాళ్ళ 2 నెలలు తిరిగితే మేము సుమోలు బండ్లు పెట్టుకొని, బాడిగ బండ్లు పెట్టుకొని మండలంలో తిరిగినాం. ఈరోజు ప్రమాణం చేసి చెప్తున్నా, ఎప్పుడూ కూడా వాళ్ళ దగ్గర ఒక టీ నీళ్ళకు ఒక్క రూపాయి కూడా మేము లెక్కలు తీసుకోలేదు. ఆయన కోసం అంత హార్ట్ఫుల్గా పనిచేసాం. ఈరోజు ఉమక్క తెలుగుదేశంలో ఏదో ప్రజాస్వామ్యం కూని అయిందని చెప్తాంది. ఆమె పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. కానీ నేను అంత లోతుకు వెళ్ళదలుచుకోలేదు. ప్రజాస్వామ్యం పులివెందులో ఎలా కూని అయింది కూడా ఆమె కూడా తెలుసు. ఇకపోతే అక్కడ దౌర్జన్యం చేసినందుకు 11 సీట్లలో ఉండారు, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని చెప్పి అక్క అంటుంది. ఈరోజు మీకు అందరికీ ఒకటి చెప్తున్నా, మేము ఈరోజు కూడా కష్టపడిన కార్యకర్తలు ఎవరు అంటే వాళ్ళ కోసం వాళ్ళకి నచ్చ చెప్పుకుందామని మేము వచ్చినాము. రామ్ గోపాల్ గారి ఎలక్షన్లో అక్క చెప్పినట్టు ఈ అబ్బాయి ఈయన ఉన్నింటే మేము పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకుంటాం. ఇతను తెలుగుదేశంలో రామ్ గోపాల్ గారి ఎలక్షన్లో పనిచేసినాడంటే అయినా, లేదు బీటెక్ రవి గారి ఎలక్షన్లో పనిచేసినాడంటే మేము శాశ్వతంగా ఇక్కడ ఉండే వాళ్ళందరం రాజకీయాలు మానుకొని మా సొంత పనులు చేసుకుంటాం. ఎందుకంటే ఇతనుకి పార్టీకి సంబంధం లేదు. ఈరోజు అతన్ని వెంటేసుకొని అక్క ఏదేదో మాట్లాడుతుంది. కానీ మేము అక్క అన్న గౌరవమే, రామ్ గోపాల్ గారు అన్న కూడా గౌరవమే. మేము ముఖ్యంగా చెప్పదలుచుకునేది ఏమంటే, రాంగోపాల్ గారు బీటెక్ రవి ఎలక్షన్లో ఆయన్ను ఇక్కడ లేకుండా ఎక్కడో అధిష్టానం ఇన్ఛార్జిగా వేసింది. అది అందరికీ జగమెరిగిన సత్యం. ఆ వేసినందువల్ల ఆయనకు వేంపల్లి మండలంలో ఎవరు పనిచేశారు, ఎవరు పని చేయలేదనే విషయం కొంచెం పరిజ్ఞానం తక్కువ ఉంది. ఆయన కొంతమందిని పెట్టుకున్నాడు ఆ వేంపల్లికి సంబంధించి. వారి యొక్క గైడెన్స్లో నడుస్తా ఆయన కొంచెం రాంగ్ స్టెప్ వేస్తున్నాడేమో చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కష్టపడిన వాళ్ళు ఎవరు, కష్టపడిన వాళ్ళు ఎవరు అని యాజ్ it is నేను ఆ మండల కన్వీనర్గా నాకు తెలుసు. ఆ పార్టీ కోసం అహర్నిశలు నిద్ర ఆహారాలు మానుకొని పనిచేసాం. కాబట్టి ఆయన ఇంతవరకు వేంపల్లికి ఏ రోజు వచ్చినా కూడా ఒక మండల కన్వీనర్గా నాకు ఎప్పుడే కానీ ఫోన్ చేయడు. ఆయన వస్తాడు, ఊర్లో ప్రోగ్రామ్ చూసుకుంటాడు, వెళ్ళిపోతున్నాడు. ఇది కూడా మేము ఎప్పుడు కూడా పార్టీ దృష్టికి కూడా తీసుకోలేదు. కానీ ఇది కూడా చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఒక మండల పార్టీ కన్వీనర్గా ఇంటిమేషన్ లేకుండా వచ్చి ఆయన ఫోన్ ప్రోగ్రామ్ చేసిపోతున్నాడు. ఆయన ఎలక్షన్కు ప్రతిరోజు నాకు ఫోన్ చేసేవాడు. ఆయన శ్రీమతి, వాళ్ళ కొడుకు, మేము ప్రతిరోజు నాకు టచ్లో ఉండేవాళ్ళు. అహర్నిశలు కష్టపడే వాళ్ళను ఆయన నా వేంపల్లి మండలంలో మెజార్టీ వచ్చేట్టుగా కష్టపడినాం. కానీ అవన్నీ మర్చిపోయినట్టున్నారు. ఎవరో ఒక వైసీపీ కార్యకర్త కోసం ఆయన ఈరోజు రాద్ధాంతం చేసింది. అంతేకాకుండా మేమేదో కిడ్నాప్ చేసినామని, మా బలవంతం చేసినామని చెప్పి అంటుంది. ఆ పిల్లోడు ఆనే ఉన్నాడు, వాళ్ళు ఆనే ఉన్నారు. మేము వాళ్ళని పక్కకు తీసుకుపోయి అయ్యా పార్టీకి పనిచేసిన వాళ్ళు ఉన్నారు అని మేము నచ్చ చెప్పుకోవాలని చూసినాం, అంతే తప్ప మేము ఎవరిని కిడ్నాప్ చేయలేదు, ఎవరిని కొట్టలేదు. ఆ అక్క ఏదో అతన్ని తీసుకుపోయి అదే పనిగా కంప్లైంట్ చేయించడం చాలా దారుణం. అంతేకాదు, మా ఎస్సీ పిల్లోళ్ళు ఒక పాపను ఎగ్జామ్ రాయించాలని లోపలికి పోతా అంటే ఆ పిల్లోని కూడా అటకాయించడం, ఆ పిల్లోని మాది గలంజాకోడు కానీ కూడా తిట్టారు. మేము కూడా కంప్లైంట్ ఇస్తాం, మాకు కూడా అన్యాయం ఇది, అవమానకరమే ఆ పిల్లోని అట్లా మాట్లాడడం. చెప్పాలంటే ఇంకా దండిగా ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా మేము పార్టీ అధిష్టానం దృష్టి కూడా తీసుకుపోతాం, వేంపల్లిలో ఏం జరుగుతుంది ఏమని. మీకు ఇంకొక విషయం చెప్పాలా, దారుణమైన విషయం ఏమంటే, ఈరోజు వేంపల్లికి సంబంధించిన ఒక అతన్ని తీసుకొని పోయి అక్క ప్రెస్ మీట్లో పోలీస్ స్టేషన్లో నిలబడి ఆమె కూర్చొని ప్రెస్ మీట్ మాట్లాడుతుంది. అది చూస్తే ఇందాకే వచ్చింది నాకు. వేంపల్లికి సంబంధించిన ఒక వ్యక్తి ప్రజలకు 10 కోట్ల నుంచి 20 కోట్ల రూపాయలు పైసలు ఎగ్గొట్టి ఏం చేసుకుంటారో చేసుకోపండి అని పార్టీకి పూర్తి డ్యామేజ్ చేస్తా ఉంటే ఆ వ్యక్తి నేను రాంగోపాల్ మనిషిని అని చెప్పి ఊళ్ళో తిరుగుతున్నాడు. అతనికి ఏ చిన్న సమస్య, అతని మీద ఇంత ఎత్తు కేసులు ఉన్నాయి పోలీస్ స్టేషన్లో, ఏ చిన్న సమస్య వచ్చినా రాంగోపాల్ గారు ఫోన్ చేస్తున్నారు. అది పార్టీకి డ్యామేజ్ కాదా అని నేను అడుగుతున్నా. కాబట్టి బాగా చూడండి, నిజాయితీగా పార్టీకి ఎవరు పనిచేస్తున్నారో వాళ్ళకి న్యాయం చేయండి. అంతేగాని అలాంటి చౌకబార్ల వ్యక్తులను వెంటేసుకుని తిరిగి పార్టీ పరువు తీస్తున్నారు. ఇంకా దండిగా ఉన్నాయి, ఇంకా లోతుకు పోతే దండిగా ఉండే చెప్పాల్సినట్టు, కానీ మేము చెప్పదలుచుకోలేదు. ఆయన ఇచ్చినటువంటి మా కార్యకర్తలు అంటున్నాడు, అక్క కూడా అంటుంది, ఒకటి అది ఒకటి ఇది. సతీష్ రెడ్డి గారి దగ్గర మనిషి, ఈయన కూతురు కూడా ఈరోజు ఎగ్జామ్ రాసింది. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. ఎవరన్నా కానీ మేము తెలుగుదేశం కానీ వైసీపీ కానీ మేమేం వాళ్ళు రాయొద్దని మేము చెప్పడం లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా హక్కుదారులే, హక్కులే. కానీ మేము రిక్వెస్ట్ చేసుకుంటే వచ్చాం, అయ్యా మీరు ఇన్నాళ్ళు ఆ పార్టీలో ఉండి లబ్ధి పొందినారు, మా పార్టీలో కార్యకర్తలు పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మాకు ఈ అవకాశం ఇవ్వండి అని మేము రిక్వెస్ట్ కోసమే ఇచ్చాం తప్ప మేము ఎక్కడా గలాటలు చేయాలని లేదు, మాకు ఆ రౌడీజం లేదు. మేము ఎప్పుడు కూడా ప్రజాస్వామ్య పద్ధతుల్లో పోయే వాళ్ళము. కాబట్టి అక్క ఉమాక్కకు అన్న కూడా చెప్తున్నాము ఒకటే, దయ ఉంచి మీరు ఇలాంటివన్నీ మా మీద రుద్దకుండా ఫస్ట్ వేంపల్లెకి వస్తే మండల కన్వీనర్ అనేవాడు ఒకడు ఉన్నాడని చెప్పి గుర్తు పెట్టుకొని ఏదైనా ప్రోగ్రాంలు కూడా చేయండి అని చెప్పి మీకు రిక్వెస్ట్గానే చెప్తున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఎమ్మెల్సీ సతీమణి ఉమక్క వచ్చింది. ఈరోజు ఆడ డీలర్ది ఎలక్షన్ జరుగుతుంటే అక్క వచ్చింది, సంతోషం మాకు, మా కోసం వచ్చింది అనుకున్నాం మేము. అక్క వచ్చి ఇతను రాకపోతే నేను లోపలికి ఎవరిని పోనీను, ప్రజాస్వామ్యం కూని అయింది. ఎక్కడైంది కూని ప్రజాస్వామ్యం? ఇలాంటి వ్యక్తులను ప్రోత్సహిస్తే ప్రజాస్వామ్యం కూని అవుతుందా, లేకపోతే నిజమైన తెలుగుదేశం కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందా? నేనుంటా 500 నీకు ఎమ్మెల్సీ ఎలక్షన్లకు ఓటింగ్ ఎక్కించినాం. అదో మా మమ్మల్ని సహచరుడు ఉన్నాడు, మేము నీకోసం కష్టపడినాం. ఒక నెల కాళ్ళకు చెప్పులు అరిగిపెట్టగా తిరిగినాం కానీ నీకోసము. ఇదో మైసూరారెడ్డి ఉన్నాడు, మైసూరారెడ్డి గొందిపల్లి మైసూరారెడ్డిని అడుగు, కావాలంటే మీ ఇంట్లో పనిచేసే మహేష్ అడుగు, నేను తెలుగుదేశం వైసీపీ, తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం ఎట్లా తెలుగుదేశం అయినా అడుగు మాక చెప్పుక, ఎట్లా తెలుగుదేశం అయినా అడక వీడు అంటే మీకు ఎవడు మీరు తెలుగుదేశం అంటే తెలుగుదేశమేనా? ఎట్లా ఇంత బీదవాన్ని నా కడుపు కొడుతున్నారు కదా మీరు. నీకు పని చేసినందుక మాకు ఈ గుణపాఠము, మీకోసం కష్టపడినందుకు మాకు గుణపాఠము. మేము ఎమ్మెల్సీ ఎలక్షన్లో కనీసం అన్నం తినలేదు కావాలంటే కనుక్కో ఎవరైనా అడుగు, అన్నం తినలే. 10 నిమిషాలు అట్లా పోతే వైసీపీ వాళ్ళు కాల్చుకొని గద్దల్లాగా ఎప్పుడు పోయి రిగ్గింగ్ చేస్తామంటే కూడు తినలేక 10 నిమిషాలు 10 నిమిషాలు తినేదానికి కూడా టైం ఇవ్వకుండా మీకోసం పని చేసాం కా. నువ్వు ఈ రోజు వచ్చి ప్రజాస్వామ్యం కూనైంది, ఇతన్ని పంపించినంత వరకు నేను పోనంటారు, ఇతను మీ దగ్గరే పెట్టుకొని ఉండవు, ఏం చేస్తారు? ఇదే అక్క న్యాయము? తెలుగుదేశం కార్యకర్తగా నేను అడుగుతాను చెప్పుక, నాకేం న్యాయం చేశాను? నీకోసం నేను కష్టపడినా, నీకోసం తిరిగినా, ప్రతి అనుక్షణం నీకోసం తిరిగినా. మహేష్ అడుగు, నీ దగ్గర మీ ఇంట్లో వంట పనిచేసి మహేష్ అడుగు, మైసూర్ అన్న అడుగు, ఏం నేను చేసినా పార్టీ పని చేయలేదు, నన్ను నా బూత్ వచ్చి వెల్సెట్ నువ్వు బాగా పనిచేసినావు, నన్ను మెచ్చుకునే వాళ్ళు ఈ పొద్దు నా కడుపు కొట్టడానికి మీరు వచ్చి కూర్చున్నారు. అదే అక్క నిజమైన ప్రజాస్వామ్యం అనేది తెలుస్తుంది. ఈ విషయం మీరు ఇది చేసినందుకు నాకు చాలా సంతోషం ఉంది. మీకు పని చేసినందుకు మాకు తగిన కూలి ముట్ట చెప్పినారు, సంతోషం మాకు. మేము ఖచ్చితంగా దీన్ని అయితే నాకు బాధాకరమైన విషయం కా, ఏమో మీరేమైనా చేయండి పెద్ద మనసుతో, అంతేకా.